హాయ్ అండి, welcome to my channel. మీ పల్లెటూరు అంటే మేము వచ్చినాం ఇక్కడికి. ఈరోజు ఇక్కడ మేము కావిలు ఉండాలండి. చూడండి మొక్కజొన్న తోట. ఈ మొక్కజొన్న తోటకు మేము కావిలు ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి పందులు, అదే చెప్పా కదా మీకు నల్లమల్ల అడవి దగ్గర అని చెప్పే కదా, చూపి అక్కడ అంత చూడండి నల్లమల్ల అడవి దగ్గర ఎలా ఉందో చూడండి. దగ్గరలోనే ఉంది నల్లమల్ల అడవి. దాని దగ్గర వచ్చేసి పందులు అనేది వస్తా ఉంటాయి. పందులు పడకుండా మనము ఇక్కడ నైట్ పూట తిరుగుతూ కావిలు ఉండాలండి. నైట్ ఇక్కడనే పడుకోవాలండి. అందుకే మీకు చూపియాలని చూపిస్తానండి. ఇప్పుడు మేము వచ్చేసి అందరూ మంచం మీద పడుకుంటారు కదా, మంచం లాంటిది అదేనండి మంచ. ఆ మంచ పైకి అయిపోతే బాగోదు కదా, ఎందుకంటే పురుగు పుట్ట అన్ని తిరుగుతాయండి. అందుకే నేను మంచి మంచి వేయించుకొని మంచం మీదనే ఉంటామండి. మంచం మీదనే పడుకుంటాం మేము నైట్ పూట, కింద పడుకోకూడదు. ఎందుకంటే చూడండి గడ్డి ఎలా ఉంది ఇక్కడ, అంత గడ్డి అండి ఇక్కడ. పాములు అంత తిరుగుతూ ఉంటాయి. అందుకు కాబట్టి మనం కింద పడండి చూపిస్తాం. చూడండి మేము ఉండే ఇక్కడ వచ్చేసి మేమైతే సంతోషంగా చాలా బాగుంటాం మేమైతే. చూడండి మేము ఉండే మంచి ఎలా ఉందో, మంచి అని అంటారు. మంచాన్ని ఎలా అంటామో మంచి మంచి అని అంటారు. అలా వేసుకునేదాన్ని అలా అక్కడ వేసుకొని అలా మనం వచ్చేసి పడుకునేదాన్ని మంచి అని అంటారు. బాగుంది కదండి, మాకైతే చాలా బాగుంటదండి. ఇంకా మీకు చూపిస్తానండి నేను నెక్స్ట్ వీడియోలో కూడా. మంచమే ఉండని అవసరం లేదు. పెద్దోళ్ళ కాలంలో వచ్చేసి నేను ఇప్పుడు చెప్పనండి, అది మళ్ళా చెప్తా మీకు, మళ్ళీ వీడియోలో చూపిస్తా. అక్కడ వచ్చేసి మంచాలు ఉండాలని అవసరమే లేదు. చూడండి
ఏంది ఇది ఎట్టుంది, కొత్తగా ఉంది మాకు. దీన్ని మచ్చి అంటారా?
మంచి మంచి అంటారు.
మంచి అంటారు. దీన్ని ఎక్కుతావు ఇప్పుడు.
ఆ ఎత్తా ఇదో చూడండి, ఇలా కాలు పెట్టి చూడండి ఎంత పైకి కట్టాము మేము. ఇలా వచ్చేసి ఆవలి వల్ల కట్టుకుంటే కింద పడకుండా ఇది చూడండి ఇలా ఎక్కాలి, చూసుకొని ఎక్కాలి జాగ్రత్తగా, లేకపోతే పడ్డామంటే అంతేనండి. మాకంటే అలవాటు అండి ఇక్కడ. అలా ఎక్కాలి పైకి. చూడండి నేను ఎంత ఈజీగా ఎక్కినా పైకి, అంటే మాకు అలవాటు కదా. ఇదో చూడండి ఆవతల యువతల కట్టే ఎందుకు వేసినారంటే పంగలు పంగలు మాదిరి ఉంది కదా ఇదంతా, ఆవతల యువతల. ఎందుకంటే మనం పైకి ఎక్కడానికి దిగడానికి చూసే ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూడండి ఎంత ఎత్తుందో హైటు, అక్కడి నుంచి ఇక్కడ దాకా. పాములు రావు, పురుగు రాదు, బుట్ట రాదు ఇక్కడ. చూడండి చల్లటి గాలి, ప్రశాంతంగా ఉంటది. ఇదో చూడండి పడుకోవడానికి దోంతర, ఇది కప్పుకోవడానికి. ఎందుకంటే ఈ కట్టెకు ఆ కట్టెకు ఆవతల కట్టెకు అట్ట కట్టుకుంటే మధ్యలో వచ్చేసి మనం వచ్చేసి ఇంకా దోంతరలో పడుకుంటాం కదా, అందుకు దోమలు కుట్టకుండా, గాలి అయితే తగులుతూ ఉంటది కానీ దోమలు కుట్టకుండా ఉంటదండి. చూడండి ఎంత పచ్చగా ఉందో మొక్కజొన్న తోట. పూలు కూడా బాగుండే చూడండి దానికి.
దాన్ని ఏమంటారంటే కంకులకు వచ్చే పూలు అంటారండి దాన్ని. చూడండి, మీకు నేను చూపించే కదా, ఇలా ఇక్కడ గడ్డి కూడా లేదు చూడండి, పైన గడ్డి కూడా లేదు, బాగుంది, గడ్డి కూడా లేదు. ఇదో చూడండి, ఇలా మంచం మీద మంచం ఇక్కడ వేసేసి అవన్నీ పెట్టేసినాం ఇక్కడ. ఇది కూడా నవర్ చూడండి, పైపులు ఇవి.
పైపు నవార్త కట్టినారంట.
ఆ మంచానికి పైపు నవర్తో వేసి కట్టినాం మేము చూడండి.
ఉమ్.
అందుకని పడుకోవడానికి ఇలా విశాలంగా బాగుంటదండి. మీరు ఎప్పుడైనా ఇలా కట్టుకొని ఇలా పడుకున్నారా? పడుకోలేదు కదా, పడుకోకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటది.
ఎక్కువ చేల దగ్గర కాపలు ఉండేటోళ్ళు ఇట్లా మచ్చ కట్టుకొని మొక్కజొన్న కాపలా ఇట్లా
ప్రతి ఒక్కరు ఇలాగే ఉండాలండి ఇక్కడ, ఎందుకంటే ఈ కొండ ప్రాంతం కాబట్టి తిరుగుతూ ఊరుతూ అందు కింద తిరుగుతూ ఉంటది.
ఏ అన్న పందులు, అడవి పందులు అవి.
అందుకోసము అడిపందులు ఒకవేళ కింద వచ్చినా కూడా అడిపందులు మనకు పైన అపొస్తాయి, చాలా పైకి ఉంది ఇది. ఒకవేళ మనం తోలడానికైనా కూడా బాగా అపొస్తుంది. మీకు నేను ఇలా చెప్తున్నాను తప్పుగా అయితే అనుకోకండి దయచేసి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, ఎందుకంటే ఏ ఊరికి ఏం కాకుండా హానికరం కాకుండా ఇలా పైగా ఇలా పైన
ఇలా మొక్కజొన్నకి ఎన్ని నెలలు ఉండాలా?
మొక్కజొన్నక మొక్కజొన్నకు వచ్చేసి నాలుగు నెలలు ఉండాలండి.
ఆ, కాపలా నాలుగు నెలలు ఉంటారా ఈడ?
ఆ నాలుగు నెలలు ఉంటాం మేము, ఎందుకంటే మాకు నల్లమల్ల అడవి దగ్గర.
ఆ. ఉమ్.
అందుకని ఎందుకు
అంటే పొలాలు వచ్చేసి అడవి కింద దగ్గర దొరికి దగ్గర ఉన్నాయి అన్నమాట పొలాలు మీకు.
అడవి ఆనుకునే ఉండే ఈ పొలాలు, ఆ దగ్గరంటే దగ్గర కాదు, అడవి ఆనుకునే ఉండే.
ఉమ్.
ఇంకేం లే, ఇంకా అన్ని పందులు మామూలు పడవు ఇక్కడ. పందులు వచ్చేసి అక్కడ వచ్చేసి మొత్తము అవైనా పడేసుకోవడము, దొరలడము లోపల.
మళ్ళీ పందులకు కరెంట్ తీగలు ఇట్లా పెడతారు కదా,
కరెంట్ తీగలు పెడితే ఎవరన్నా పాపం మనుషులు వచ్చి తిరిగినప్పుడు ఏమైనా వాళ్ళకు తగులుకొని ఏమైనా చనిపోతారండి. అందుకే ఇక్కడ మేము కరెంట్ తీగ పెట్టలేదు, ఇక్కడ మా ఓనర్లు కరెంట్ తీగ పెట్టలేదండి. చూడండి, ఎందుకంటే బాగా మీరు వినాల్సింది, ఇది ముఖ్యమైన ఇంపార్టెంట్. ఎందుకంటే వచ్చేసి కరెంట్ తీగలు పెడితే ఎవరన్నా కానీ ఒకవేళ ఒకవేళ వచ్చేసి ఎవరన్నా కానీ తిరుగుతూ ఉంటారు కదా నా నైట్ పూట, సడన్ గా వచ్చినా కానీ వాళ్ళకి ఒకవేళ తగులుకుందని కదా చనిపోతారు. మన చుట్టాలే రావచ్చు, చెప్పలేం కదండి. ఒక్కొక్క టైం వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, చూడాలని కూడా వస్తారు ఆ టైం కూడా. అందుకు
అంటే కరెంట్ తీగలు నైట్ పూట వదులుతారా ఏమన్నా?
కరెంట్ తీగలు ఇక్కడ పెట్టలేదు, ఇక్కడైతే కరెంట్ తీగలు అయితే పెట్టలేదు, పెడితే బాగోదు కదా, అందుకని పెట్టలేదండి. ఎందుకంటే ఒకవేళ చెప్పలేము, ఒకవేళ హఠాత్తుగా మనమే తగులుకొని చనిపోవచ్చు ఏమో దాకు. అంటే నిద్ర నిద్ర మబ్బులో ఒకవేళ కింది దిగేటప్పుడు ఏమైనా ఒకవేళ తగులుకున్నామంటే మనమే చనిపోవచ్చు అండి. ఎందుకంటే దగ్గర మంచి దగ్గర వేసినాం కదండి. చూడండి ఎలా ఉందో, పొలం దగ్గరే వేసినాం కదా, ఆనుకొని వేసినాం చూడండి మంచి. మేము మా మంచి మీకు బాగా నచ్చిందండి, చాలా బాగుంది, నాకైతే బాగుందండి.
ఇలా దిగాల మళ్ళా మనము. మనకి వచ్చేసి మిద్ది మీద ఎక్కాలంటే మెట్లు ఉంటాయి కదా, ఇక్కడ మెట్లు అవసరం లేదు, ఇవే మెట్లు. అవతల గుంజ ఇవతల గుంజ, రెండు గుంజలు ఉంటే చాలు. బాగా స్ట్రాంగ్ ఉండాలండి గుంజలు కూడా, లేకపోతే పుచ్చిపోయినట్టుగా అలాంటి గుంజలు కొట్టుకొచ్చుకుంటే పుచ్చిపోయినాయి అనుకో, మన కాలు పెట్టంగానే జారి దోమాన పడతాము. <laughs> ఇంకేం లేదు, కాలు ఇరగడమో లేకపోతే ఏదో ఒకటి ఉంటది. అందుకని పైకి ఇలా కట్టుకొని ఇలా ఉండాలండి. బాగా చూడండి, ఎందుకంటే ప్రశాంతంగా ఉంటది. మనం తప్పదు కదండి, ఒకరికి కావిలు ఉండాలంటే ఉండాలి మనము, ఎందుకంటే మన బతుకు తీరు అదే, మనం బతకాలన్నా కూడా అదేనండి. చూడండి, మీకు ఒకసారి నేను పైన అంతా చూపిస్తా.
ఉమ్.
చూడండి మీరు పైన మొత్తం వచ్చేసి పొలం ఎంత ఉందో చూపిస్తా. మేము చాలా కాయలు ఉండాలండి. చూడండి, ఇదంతా మేము కాయలు ఉండాలండి. చాలా ఉంది కదా, వచ్చేసి చాలా మొత్తం వచ్చేసి నాలుగు ఎకరాలు అలా ఉందండి ఇక్కడ. చూడండి బాగుంది కదా. చూడండి ఇదంతా మొక్కజొన్న తోట అండి. ఎందుకంటే ఈ మొక్కజొన్న తోట పాడు కాకుండా ఉండడానికి మమ్మల్ని పెట్టినారు. చూడండి, చూశారు కదా, నేను చూపించే కదా మీకు పై పైన మొత్తము అదండి తోట అంతా. మనము జాగ్రత్తగా మనకు అప్ప చెప్పింటారు కాబట్టి మనకు వాళ్ళు అప్ప చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర కానీ వాళ్ళు ఏదో ఒక పని వాళ్ళకు ఉంటది కదా, కాబట్టి వచ్చేసి మనము కావిలు ఉండాలండి. వాళ్ళని మనం నమ్మి పెట్టింటారు, మనం జాగ్రత్తగా చూసుకోవాలండి పొలాన్ని. ఈరోజు మీకు నేను అది చెప్పాలని చెప్తున్నానండి. చూడండి ఇలా దిగాల కిందికి మళ్ళా ఏ మాత్రము జారామంటే ఇంక అంతేనండి, కింద దమాన పడతాం. ఇలా ఇలా దిగాలండి. చూడండి నేనైతే దిగుతున్నా. నాకైతే అలవాటు అండి, చిన్నప్పటి నుంచి మేము ఇలా కాయలకు ఉండడం కానీ ఎప్పుడన్నా మేము ఇలా కావిలకు ఉండే బతకాలండి. ఎందుకంటే మా పనే ఇది. ఎవరన్నా కానీ మమ్మల్ని పిలుస్తూ ఉంటారు కావిలు ఉండమని, మేము ఉంటామండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మీకు జీతం ఇస్తాము రండి అని చెప్తూ ఉంటారు. వాళ్ళకు పంట అనేది వాళ్ళకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మనం నమ్మి పెట్టింటారు కాబట్టి మనం కూడా నమ్మకంతో వాళ్ళకు ఆ పంట వచ్చేంత వరకు మనము వాళ్ళకి జాగ్రత్తగా అప్పచెప్పాలండి. చూడండి బాగుంది కదా పొలం, మేము ఉండే పొలం బాగుంది కదా, మేము ఉండే పొలం చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. గుంజలు చూడండి, ఆ అవతల ఒకటి అవతల ఒకటి, మొత్తం నాలుగు గుంజలు, నాలుగు గుంజలు వేసి ఆయన పైన ఏమంటే ఇంకా గడ్డి గిడ్డి ఏమి వేయకుండా ఓన్లీ మంచం వచ్చేసి పైన పెట్టేసినాం. అంత బాగుంటది, నాకైతే చాలా నచ్చిందండి. చూడండి ఇంకొచ్చేసి దీని మీద మేము ఈ రోజు అయితే, ఈ రోజనే కాదండి, మేము వాళ్ళు చెప్పిన నెలల ప్రకారం మేము ఉండాలా, పంట అయిపోయేదాకా ఉండాలా కాబట్టి నేను చెప్తున్నానండి. చూడండి ఓకే.
చెప్పానా? పది నిమిషాలు అయిందా? సరే అయితే ఓకే ఫ్రెండ్స్, చూడండి మీకు చూపించా కదా నేను. ఇలా మేము కాపలు ఉండటం అంటే ఇలా కాపలు ఉండి మేము నాలుగు గుంజలు నాలుగు రకాలు వేసుకొని మేము ఉండాలండి. మీకు ఏమంటే మేము ఎలా బతుకుతున్నామో, ఎలా ఉంటున్నామో, ఎలా కాపలు ఉంటున్నామో అనేది పచ్చని పొలానికి బాగా చేసుకుంటే చక్కగా బాగా సంతోషంగా ఉన్నామండి మేమైతే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని చూపిస్తూనే ఉంటాను నేను వీడియోలో, నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తూ ఉంటా, చూస్తూ ఉండండి. మేము ఏమేం పనులు చేస్తున్నామో అన్ని చూపిస్తామండి, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మాకు ఇలాగే ముందుకు మా ముందుండి మీరు నడిపిస్తూ ఉంటారని కోరుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.